హలో అండి, welcome PRK saris. మీకు ఈరోజు శారీస్ అన్నీ ఆఫర్లో చూపిస్తున్నానండి. మీకు నచ్చిన ఎనీ శారీస్ బుక్ చేసుకోవచ్చు. సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది. హాయ్ హాయ్ అంజలి. శారీస్ అన్నీ ఆఫర్లో చూపిస్తున్నాను. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చండి. ఇది పట్టు శారీ, మనకి ఇమిటేషన్ పట్టు అండి. శారీ ఓవరాల్గా అన్నది ఈ విధంగా వస్తుంది. మనకి ఈ విధంగా పెద్ద బార్డర్ అన్నది వస్తుంది. శారీ లుక్ మాత్రం చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. సాఫ్ట్గా కూడా ఉంటుందండి. హెవీగా బరువు కూడా ఏమీ ఉండదు. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చు. శారీ కూడా చూసేయండి, ఓవరాల్ లుక్ అన్నది సూపర్గా ఉంటుంది. ఈరోజు అన్ని ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో, కేవలం ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. శారీ అయితే ఈ విధంగా వస్తుంది. మీకు కాంట్రాస్ట్ పళ్ళు, శారీ అంతా ఈ విధంగా వస్తుందండి. మనకి ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ అన్నది ఇలా వస్తుందండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బార్డర్ అన్నది వస్తుంది. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. శారీ మాత్రం చాలా బాగుంటుందండి. మనకి ఫంక్షన్కైనా సరే సూపర్గా ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో.
ఇవి కూడా seven fifty eight hundred rupees saris అండి. శారీ మొత్తం చూసేయండి ఓవరాల్గా ఎలా ఉంది అని. ఇదంతా మనకి జార్జెట్ క్లాత్ వస్తుందండి. శారీ క్లాత్ వచ్చేసి మనకి జార్జెట్ క్లాత్. ఇదంతా మనకి కింద మాత్రమే వస్తుందండి ఈ విధంగా కట్ బోర్డర్ అన్నది. చూపిస్తా చూడండి వన్ శారీ. శారీ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. క్వాలిటీ వైజ్గా మాత్రం చాలా బాగుంటాయి. ఓన్లీ ఈ శారీ కూడా ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి. ఓన్లీ ఈ శారీ ప్రైస్ కూడా ఫైవ్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో, కేవలం ఫైవ్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అండి. దీనిలో టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చండి. ఇది వచ్చి బొట్టు కలర్ శారీ అండి. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ అండి. మీకు నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Only five double nine rupees మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. నెక్స్ట్ ఈ శారీ చూసేయండి. మీరు ఆన్లైన్లో ఎక్కడ చూసినా సరే బాగా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. చూడండి, శారీ అంతా ఓవరాల్గా మనకి ఈ విధంగా వర్క్ అన్నది వస్తుంది. ఇది వచ్చేసి మనకి లేస్ బార్డర్, లేస్ బార్డర్ పైన వస్తుంది. వీటి గురించి సపరేట్గా చెప్పనవసరం లేదు, అందరికీ తెలిసినవే. శారీ అంతా ఈ విధంగా చెమ్కీ అన్నది వస్తుంది.
మనకి ఈ శారీస్కి బ్లౌజ్ అన్నది హైలైట్ అండి. మనకి కంప్యూటర్ వర్క్ చేయించుకోవాలనుకున్నా మనకి ఈ ఓన్లీ బ్లౌజ్కి వచ్చేసే ఫైవ్ సిక్స్ హండ్రెడ్. మామూలుగా సింపుల్గా తీసుకుంటేనే మనకు సిక్స్ హండ్రెడ్ వరకు తీసుకుంటున్నారండి. ఇంత హెవీకి అయితే ఓన్లీ మనకి థౌజండ్ రూపీస్ అడిగినా కూడా ఆశ్చర్యపోని అవసరం లేదు. చూడండి, హెవీగా అయితే వచ్చింది మనకు. బాడీ ఫ్రంట్కి బ్యాక్కి కలిపి కూడా సేమ్ వస్తుందండి. హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా ఇలా వస్తుందండి. హ్యాండ్కి వచ్చేసి హెల్దీగా ఉన్నవారికైనా, బాగా హెల్దీగా ఉన్నవారికైనా సరే సరిపోతుందండి. ఇలా వస్తుంది. ఈ శారీ కూడా మంచి ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా తీసేసుకోండి. ఎయిట్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో. ఓన్లీ ఈ శారీ ప్రైస్ కూడా eight double nine free shipping అండి. క్వాలిటీస్ని బట్టే ప్రైజెస్ అన్నీ ఉంటాయండి. సేమ్ అదే కలర్లో వేరే డిజైన్ అండి. ఇది ఒకటి సేమ్ కలర్ అన్నది సేమ్ వస్తుంది. మనకి వర్క్ అన్నది ఈ విధంగా వస్తుందండి. శారీ అంతా హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి సింపుల్గా ఉంటుందండి. ఇదంతా మనకి సిల్వర్ థ్రెడ్తో ఇచ్చారు. చూసేయండి, బ్యాక్ ఫ్రంట్ సింపుల్గా మేడ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో, కేవలం ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. నెక్స్ట్ అంచు శారీస్ అండి. ఫ్యాన్సీగా ఉంటాయి మనకు. వచ్చేసి శారీ అంతా కాపర్ జరీ ఉందండి. ఇది వచ్చేసి మనకి బోర్డర్ అంతా కాపర్ జరీ వస్తుంది. మనకి ఇలా ఉన్న మనకి ఎత్తుకున్నట్టు అలా ఏమీ ఉండదు. ఈ శారీ బరువు కూడా లైట్ వెయిట్గా ఉంది. శారీ కూడా ఎక్కడికక్కడ వంగిపోతుందండి. శారీ అంతా వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. చూడండి, పికాక్ డిజైన్ అన్నది చాలా సూపర్గా ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఫ్యాన్సీగా చాలా లుక్ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. మనకి పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు అంతా. ఇది మనకి కాంట్రాస్ట్ బోర్డర్, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. ఈ నేరేడు కలర్ అండి, బచ్చల పండు, సారీ ఇది బచ్చల పండు రంగు. దీనికి వచ్చేసి అంతా కాపర్ జరీ వచ్చింది. ఈ విధంగా టజిల్స్ కూడా వస్తాయి మనకి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్స్కి ఈ విధంగా కాపర్ జరీ వస్తుంది. మధ్య మధ్యలో ఈ విధంగా బుటీస్. ఈ కలర్ ఏంటంటే మనకు కట్టు చెంగులో ఒక హాఫ్ మీటర్ వరకు ప్లెయిన్ అన్నది ఇస్తాడు. కట్టు జరీ అన్నది ఈ విధంగా వస్తుంది. వీటిల్లో కూడా టూ క్వాలిటీస్ ఉన్నాయండి. ఫస్ట్ క్వాలిటీ ఇది, సెకండ్ క్వాలిటీ అయితే మనకు సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీలోనే వచ్చేస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో, ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. నెక్స్ట్ ఇంకో కలర్, సేమ్ అదే క్వాలిటీ శారీ అన్నది ఓవరాల్గా ఈ విధంగా వస్తుందండి. ఇది కూడా కాపర్ అండ్ గోల్డ్ మిక్స్లో ఉన్న జరీ అండి. శారీస్ మాత్రం షైనింగ్ కానీ మనం కట్టుకున్నా సరే చాలా సూపర్గా ఉంటాయండి. ఈ శారీ ప్రైస్ కూడా ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ విధంగా వస్తుంది. అన్విత గారు హాయ్ అండి. ఈ విధంగా వస్తుందండి శారీ అంతా. మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ పళ్ళు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. మనకి బోర్డర్ ఏదైతే వచ్చిందో పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. మనకి కట్ చెంగులో హాఫ్ మీటర్ ప్లెయిన్ వస్తుంది అన్నాను కదా, ఆ శారీకి వచ్చేసి ఆ విధంగా డిజైన్ అన్నది ఇచ్చారండి. ఈ శారీకి వచ్చేసి ఇలా కట్టు చెంగులో హాఫ్ మీటర్ వరకు లైన్స్ అన్న వస్తాయి. శారీ క్వాలిటీ మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. Only seven fifty rupees free షిప్పింగ్లో.
ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వచ్చేసి మనకి పట్టు శారీ అండి. చూడండి, లుక్ కూడా మంచి గోల్డ్ కలర్ తోటి ఈ విధంగా గ్రీన్ కలర్ ఇలా మిక్స్ అయిన శారీ అండి. మనకి ఈ పొడవు లెంత్ కూడా చాలా హెవీగా వస్తుంది. ప్రతి శారీ నేను చూపించినవన్నీ సిక్స్ థర్టీ కటింగ్ ఉంటాయి పక్క. శారీ చూడండి ఎంత సింపుల్గా సూపర్గా ఉందో. మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా ఎంత హెవీగా ఇస్తారో చూడండి. మనకి ఇది బ్లౌజ్ చూడండి, వన్ మీటర్ పైనే ఉంటుందండి బ్లౌజ్ వచ్చేసి. ఇదంతా మనకి బ్లౌజ్ ఇలా. ఇది వచ్చేసి పళ్ళు. శారీ మనకి కట్టుకున్నా సరే అలాగే ఉండిపోతుందండి. ఇవి కూడా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ శారీస్. ఈరోజు అయితే ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. చూడండి, శారీ అంతా ఈ విధంగా వస్తుంది. మనకి బోర్డర్ వచ్చేసి ఇంత హెవీగా పెద్ద బోర్డర్ అన్నది వస్తుందండి. శారీ ఓవరాల్ మొత్తం ఇదే విధంగా వస్తుంది. ఇదైతే పట్టు లుక్ ఉంటుందండి, హెవీ పట్టు శారీ కాదు, సింపుల్గా ఉంటుంది. మనకి కట్టు చెంగులో మనకి బ్లౌజ్లో ఏదైతే వచ్చిందో అంతా కొద్దిగా హాఫ్ మీటర్ కూడా ఉండదండి. మనకి కట్టు చెంగులో వచ్చేసి ఈ విధంగా ఇస్తాడు. ఓన్లీ ఇది కూడా మంచి ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి. ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో, కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఫ్యాన్సీ శారీ అండి. చూడండి, శారీ అంతా ఈ విధంగా వస్తుంది. మనకి గ్రీన్ కలర్కి, లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ కలర్ అన్నది బోర్డర్ అన్నది ఇచ్చారు. సేమ్ ఇదే వస్తుందండి మనకి శారీ అంతా. చూడండి, సూపర్ లుక్, ఫ్లవర్స్ అన్నవి పెట్టినట్టు ఉన్నాయండి అసలు. చూడండి ఏ విధంగా ఉందని. మంచి లైట్ గ్రీన్ పైన ఈ విధంగా పింక్ కలర్ పూలు అన్న ఇచ్చారు, రోజ్ పూలు చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి టజిల్స్ అండి. పళ్ళు మనకి బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ప్లెయిన్గా హ్యాండ్స్కి వచ్చేసి బోర్డర్. శారీ ప్రైస్ కూడా మంచి ఆఫర్ ప్రైస్ అండి, ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి.
శారీస్ ఎలా ఉన్నాయన్నది కామెంట్ సెక్షన్లో చెప్పండి. శారీ మాత్రం సూపర్గా ఉంటాయి. మనకి ఫంక్షన్స్కి అది కూడా సింపుల్గా ఉంటాయి, గ్రాండ్ లుక్గా కూడా ఉంటాయండి. నెక్స్ట్ బొట్టు కలర్ శారీ. మనకి బోర్డర్ చూడండి, ఇది మార్ష్మెలో క్లాత్లో ఫస్ట్ క్వాలిటీ అండి. మనకి త్రీ ఫోర్ క్వాలిటీస్ అన్న ఉన్నాయి, నా దగ్గరే ఉన్నాయండి త్రీ ఫోర్ క్వాలిటీస్. ఇదైతే ఫస్ట్ క్వాలిటీ. ఫస్ట్ క్వాలిటీకి ఏంటంటే చాలా మెత్తగా ఉంటాయి, క్లాత్ కూడా చాలా ఫినిషింగ్గా బాగుంటుందండి. మనకి ఇది వచ్చేసి పట్టు బోర్డర్. పట్టు బోర్డర్ కూడా చూడండి ఎంత ఫినిషింగ్గా ఉంది అని, చాలా సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా మనకి చిన్న అంచు బోర్డర్ తోటి మనకి ఇక్కడ శారీలో కూడా మీకు కనిపిస్తుందో లేదో కానీ ఇదంతా మనకి ఒక రకమైన జరివి కనిపించకుండా ఉంటుందండి. ఇది శారీలో వచ్చేసి వీవింగ్ అన్నది చాలా సూపర్గా ఉంటుంది. దగ్గర నుంచి చూస్తే మనకు అన్నది అర్థమవుతుంది. ఈ విధంగా పికాక్ డిజైన్. మనకి ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీ అంతా ఇదే విధంగా వస్తుంది. మనకి ఇది బ్లౌజ్ అంతా ఓపెన్ చేసేస్తే కొన్ని ఫోల్డింగ్ పోతున్నాయండి ఫ్యాన్సీ శారీస్ అన్నవి, అందుకని మీకు ఈ విధంగా పెట్టి చూపించడం జరుగుతుంది. శారీ అంతా కూడా చాలా బాగా లుక్ కూడా లైట్ వెయిట్గా చాలా సూపర్గా ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఈ శారీస్ కూడా ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ శారీస్ అండి. ఈరోజు అయితే మంచి ఆఫర్లో ఇచ్చేస్తున్నాను, ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో. Only seven fifty free shipping అండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. కింద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది. ఇంతటితో లైవ్ ఆపుతున్నానండి. Thank you, thank you for watching.